ఈరోజు ప్రధానంగా పార్టీ రాష్ట్ర కార్యవర్గం, T R S L P, T R S parliamentary party, మిగతా విస్తృతంగా వచ్చినటువంటి నాయకులందరితో కలిపి సమావేశం పెట్టుకున్నాం. ప్రధాన కారణం, the main agenda of the meeting was Palamuru Rangareddy ఎత్తిపోతల పథకంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం కలిసి Telangana కు చేస్తున్నటువంటి ద్రోహం, Telangana కు తలపెట్టినటువంటి దుర్మార్గమైనటువంటి విధానం మీదనే చర్చ జరిగింది. దీని కథ ఏంటంటే చాలామందికి తెలియదు, అవగాహన కూడా ఉండదు, కొత్త తరం వాళ్ళకైతే అసలు తెలియదు. The reason why is సమైక్య Andhra Pradesh లో అత్యంత దారుణమైనటువంటి వివక్షకు గురైన జిల్లా పాత మహబూబ్ నగర్ జిల్లా. చాలా చాలా దారుణానికి రీజన్ ఏంటంటే వనరులు లేక కాదు, వసతులు లేక కాదు. కృష్ణానది ప్రవేశిస్తుందే మహబూబ్ నగర్ జిల్లాలో. సరే, ఇప్పుడున్న Telangana, అప్పుడు ఉన్న Andhra Pradesh మొత్తం చూస్తే కూడా three hundred and above kilometres కృష్ణానది పారుతుంది కూడా మహబూబ్ నగర్ జిల్లాలో. మూడు వందల ఎనిమిది కిలోమీటర్లు పారుతుంది, త్రీ not eight kilometres పారుతుంది. ఇది రెండు రాష్ట్రాలు కలిపి లెక్క చూస్తే కూడా. అయినా కూడా యాభై ఏళ్ళు అప్పటికి అప్పటికి యాభై ఏళ్ళు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, ఆ తదనంతరం సుమారు దగ్గర దగ్గర ఒక ఇరవై ఏళ్ళు పరిపాలించిన తెలుగుదేశం పార్టీ కానీ పాలమూరుకు చాలా దారుణమైనటువంటి తిరిగి కోలుకోలేనటువంటి దెబ్బ కొట్టిన పార్టీలు ఈ రెండు పార్టీల ప్రభుత్వాలు. ఇది లోకమందరికీ తెలుసు. ఆ జిల్లా actually Upper Krishna project, Bhima project, Tungabhadra ఎడమ కాలువ ప్రాజెక్టు, దాని ద్వారా ఆనాటికి అన్ని ఫైల్స్ ఉన్నాయి, రికార్డ్స్ ఉన్నాయి, ఏదో ఒకటి స్టోరీ కాదు. నూట డెబ్బై నాలుగు టీఎంసీ నీళ్లు పాలమూరు రంగారెడ్డి జిల్లాకు రావాల్సి ఉండే. పాలమూరు జిల్లాకు ఆనాటి ప్రతిపాదిత ప్రాజెక్టుల ప్రకారం రావాల్సి ఉండే.
Andhra Pradesh ఏ ఏర్పాటే Telangana పాలిట పెను శాపం. కొంతమందికి నచ్చదు, కానీ పెనుశాపంగా పరిణమించింది Andhra Pradesh రాష్ట్ర ఏర్పాటు. మొత్తం Telangana కు, అందులో specifically more specifically Mahabub Nagar జిల్లాకు జరిగినటువంటి తీవ్రాతి తీవ్రమైనటువంటి అన్యాయం. ఎస్ఆర్సి యాక్ట్ అంటే స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ స్పష్టంగా చెప్తుంది, ప్రతిపాదించబడి ఆల్రెడీ శాంక్షన్ అయ్యి జరుగుతుండే ప్రాజెక్టులు, కంటెంప్లేట్ చేసి ఉన్న ప్రాజెక్టులు వాటిని మార్చకూడదు, అవి కొనసాగించాలి. ఆ చట్టం ఉండంగా కూడా వాటి అన్నింటినీ కాదని వీటిని మొత్తం అబాండన్ చేసి పడేసిండ్రు. అట్లా చాలా చేసినారు. గోదావరి మీద చూసుకుంటే దేవునూరు ప్రాజెక్టు కావచ్చు, ఇచ్చంపల్లి కావచ్చు, రకరకాల ప్రాజెక్టులను అబాండన్ చేసినారు. అందులో అతి తీవ్రమైనటువంటి అన్యాయం మహబూబ్ నగర్ జరిగింది. ఇలా మహబూబ్ నగర్కి ఇచ్చే పాలమూరు ఎత్తిపోతలో మరొకటి కొత్త స్కీమ్ కాదు, గతంలోనే నూట డెబ్బై నాలుగు టీఎంసీలకు ప్రాజెక్టులు రూపకల్పన జరిగి అంత అయిపోయి అంత అయింది. అయితే మేము చాలా వాదించినాం. మధ్యలో బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ వస్తే కూడా అక్కడ పోయి ఆ ట్రిబ్యునల్ని కలిసి చాలా ప్రయత్నాలు చేసినాం. ఉద్యమ సందర్భంలో, ఉపన్యాసాలలో, కరపత్రాలలో, జలసాధన ఉద్యమ సందర్భంలో మా క్యాసెట్ల రూపంలో, స్పీచ్ల రూపంలో, కరపత్రాల రూపంలో, పోస్టర్ల రూపంలో, క్యాసెట్ల రూపంలో రకరకాలుగా వాదించుకుంటూనే ట్రిబ్యునల్ కూడా వేయాలని పోతే ట్రిబ్యునల్కు ఉండే ఒక డెలికసీ ఏంటంటే వాళ్ళు రాష్ట్రాలు రాష్ట్రాల మధ్య పంపిణీ చేస్తారు తప్ప రాష్ట్రం లోపల ఉండేటువంటి ఒక ప్రాంతానికంటే వాళ్ళు చేయరు. మీకు రాష్ట్ర హోదా లేదండి, మీరు ప్రాంతము, మీరు రాష్ట్రంతో కొట్లాడుతున్నారు అది వేరే సంగతి, కానీ మేమే స్వీకరించలేము, తీసుకోలేము చట్ట ప్రకారం అని చెప్పి వాళ్ళు నిరాకరించారు. సరే, ఆ తదనంతరం ఉద్యమం జరిగింది, మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఇంకొకటి కూడా తప్పకుండా చెప్పాలి. బచావత్ ట్రిబ్యునల్ ఏర్పాటైనప్పుడు అతను పంపకాలు చేశాడు. చేస్తూ బచావత్ ట్రిబ్యునల్లో స్పష్టంగా రికార్డెడ్ ఇప్పుడు ఉంది, బచావత్ ట్రిబ్యునల్లో స్పష్టంగా పొందుపరచబడింది. ఇప్పుడు బచావత్ గారు ఖుద్దు రిటైర్డ్ సుప్రీంకోర్టు జడ్జి, ఆయన స్వయంగా ఏమన్నాడంటే ఈ ప్రాంతం నిజంగా చాలా నిరాదరణకు గురైంది, ఇంకా అవుతూ ఉన్నది. ఆ రోజు విపత్కర పరిస్థితి, దుర్భరమైన పరిస్థితి ఏంటంటే పాలమూరు గురించి గంటెడు నీళ్ళు అడిగిన లేడేవాడు.
ఇంత కేటాయించండి, ఈడ ఈ కరువు జిల్లా ఉంది అని అడిగేవాడే లేడు. ఆనాటి సమైక్య ప్రభుత్వం చేసిన ద్రోహం. బచావత్ ఏం చేసిండు? మాకు చూడబుద్ధి అయితే లేదు ఇది, మా అంతల మేమే సుమోటో ఈ సమైక్య ప్రభుత్వం ప్రతిపాదించకపోయినా ఒక సెవెంటీన్ టీఎంసీ జూరాల ప్రాజెక్టు మంజూరు చేస్తున్నాము. అయితే సాంకేతిక కారణాలు మరొకటో చూపెట్టి ఈ జూరాల ప్రాజెక్టుని ఇక్కడి నుంచి ఎత్తగొట్టద్దు, వేరే వేరే కాడ కట్టద్దు, ఇక్కడ మాత్రమే కట్టి తీరాలే, దానికే అలాట్ చేస్తున్నామని చెప్పి ఒక కండిషన్ పెట్టిండు ఆయన. ఇది ట్రిబ్యునల్. అతను ఒక న్యాయమూర్తిగా పనిచేసిన వ్యక్తి కాబట్టి చూడబుద్ధి కాక ఆ బాధ భరించలేక ఈ కామెంట్ కూడా రికార్డ్ చేసిండు ట్రిబ్యునల్లో. ప్లస్ ఆ సెవెంటీన్ టీఎంసీ జూరాల ప్రాజెక్టుకు కేటాయించిండు. ఎంత విషాదం అంటే అది ఎప్పుడో డెబ్బై నాలుగులో డెబ్బై నాలుగు నుంచి డెబ్బై ఎనిమిది దాకా జరిగింది కథ. అతను కేటాయిస్తే దానికి ముట్టినోడు లేడు, పట్టుకున్నోడు లేడు, తీసినోడు లేడు. అంజయ్య గారు ముఖ్యమంత్రి అయినాక ఒక ఏడాది తర్వాతనేమో మొత్తం మీద ఎయిటీ వన్లో కదా, అప్పుడు అంజయ్య గారు దానికి ఫౌండేషన్ స్టోన్ వేశారు. ఫౌండేషన్ స్టోన్ వేస్తే ఇక అది మెల్లగా మెల్లగా Telangana ప్రాజెక్ట్ కదా, ఇప్పుడు పట్టుకున్న లేడు, దాన్ని మాట్లాడిన లేదు, అయ్యలేదు, అవ్వలేదు, ఒక అనాథలాగా ఆ బ్యారేజ్ వరకు కట్టేశారు. దానికి కాలువలు లేవు, నీళ్లు రావు, పొలాలు పారాయి, కృష్ణానది నీళ్లు వస్తుంటాయి, గేట్ల ద్వారా పోతుంటాయి. ఎప్పటి వరకు ఈ తతంగం? ఈ తతంగం రెండు వేల ఒకటిలో గులాబీ జెండా ఎగిరేదాకా ఇదే తతంగం. ఇంకా విషాదం ఏంటంటే అప్పుడు ముఖ్యమంత్రి ఉన్న చంద్రబాబు నాయుడు ఆయన మహబూబ్నగర్ జిల్లాని దత్తత తీసుకున్నాడు. ఆయన దత్తతలో ఉండే, ఎస్ నేను అడాప్ట్ చేసుకుంటున్నా ఈ కరువు జిల్లా, దీన్ని అది చేస్తా, ఇది చేస్తా, పొడి చేస్తా అని మాటలు చెప్పి ఇష్టం వచ్చినన్ని పునాది రాళ్ళు వేసిండు. కల్వకుర్తి, మన్ను, మశాను రకరకాల పునాది రాళ్ళు వేసుకుంటూ పెట్టు. ఉద్యమ సందర్భంగా నేను చేసే ఉపన్యాసాలలో నేను మాట్లాడేది ఈ పునాది రాళ్ళని ఎందుకు మనకు పట్క ఏడుస్తానికా, చూస్తానికా, ఏం లాభము, ఈ రాళ్ళని అసలు కృష్ణానదిలో అడ్డమేస్తూ సెగడామని అయితే భయం అనేది నవ్వేది జనం, చప్పట్లు కొట్టేది సభలలో నేను చెప్తుంటే. ఒక్క డ్రాప్ వాటర్ కూడా పొలాలు పారడానికి రాలేదు. తత్ఫలితం ఏంది? Net result, what was the net result? Palamuru జిల్లాలో ప్రతి తాలూకా కేంద్రం అంటే ప్రతి నియోజకవర్గ కేంద్రం నుంచి వలసలు పోవడానికి ప్రజలు ప్రతి బొంబాయి నుంచి bus, Narayanpet Bombay bus, Wanaparthy Bombay bus, ఇంచుమించు అన్ని తాలూకాల నుంచి బొంబాయికి డైరెక్ట్ బస్సు.
ఏం చేస్తారు ప్రజలు? పొట్ట చేత పట్టుకొని వలస పోవాలి, బతకపోవడు తప్ప ఇంకో గతి లేదు. జిల్లాకు జిల్లా మొత్తానికి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కృష్ణా బేసిన్లో ఉంటుంది. భయంకరమైన కరువు. చివరికి ఆ జిల్లాలో ఉండే అనేక మంది కవులు, ఆ గోరటి వెంకన్న గారు అయితే పల్లె పల్లెలో పల్లె అని చెప్పి పాట రాసి పాడి ఉండి ఆ పాట బాగా.